Eluri Sambasivarao గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన బాపట్ల పార్లమెంటు పరిధిలో పర్చూరు, అద్దంకి, సంతనూతలపాడు, చీరాల, వేమూరు, రేపల్లె, బాపట్ల నుంచి లక్షలాదిగా తరలివచ్చిన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. మనందరి ప్రీతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, నిరంతర శ్రామికుడు, స్వర్ణాంధ్రప్రదేశ్ కలల సారథి మన chandrababu naidu గారు ఈరోజు మన ఇంకొల్లు వచ్చారు. రా కదిలిరా పేరుతో అన్ని పార్లమెంటుల్లో ఈ సభను నిర్వహిస్తూ ఈ నాలుగు సంవత్సరం నాలుగున్నర సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన అన్యాయాలని, అక్రమాలని, దౌర్జన్యాలని, అవినీతిని ఎండగడుతూ ప్రజలకు ఒక దిశ దశ నిర్దేశించడానికి భాగంగా ఈరోజు వారు ఇంకొల్లు రావడం జరిగింది. అయితే మనం ఇక్కడ సభ పెట్టుకోవాలనుకున్నాం. ఈ సభను ఎట్టి పరిస్థితుల్లో జరగనివ్వకూడదని కుట్రలు కుతంత్రాలతో రాజ్యాధికారం చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈరోజు మన సభకు కూడా ఎన్నో ఆటంకాలు సృష్టించింది. రకరకాలుగా వేధింపులు, ప్రజల యొక్క మూడుని డైవర్ట్ చేయడానికి ఇక్కడేదో గొడవలు జరుగుతాయి, ప్రజలు అటు అటువైపు వెళ్ళొద్దనే విధంగా ఒక భయానకమైన వాతావరణాన్ని సృష్టించడానికి ప్రయత్నం చేశారు. కానీ ఈరోజు వాటన్నిటినీ అధిగమించి ఈరోజు లక్షలాదిగా ప్రజలు పెద్ద ఎత్తున ఆశీర్వదించడానికి, chandrababu naidu గారి నాయకత్వానికి సంఘీభావం తెలియజేయడానికి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరసు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనం ఒకసారి చూస్తే ఇప్పటికే పెద్దలందరూ చెప్పారు, మన నాయకుడు మాట్లాడబోయే ముందు ఒక రెండు నిమిషాలు ఈ ఐదు సంవత్సరాల కాలంలో రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు, రైతులు, రైతు కూలీలు, దళితులు, ముస్లిం మైనారిటీ సోదరులు, బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఈ ప్రభుత్వం యొక్క వేధింపులకి, నిర్లక్ష్యానికి నష్టపోయారు. రైతులకి ముఖ్యంగా ఏ రకమైన వ్యవసాయ పనిముట్లో సబ్సిడీలు లేవు. రైతు కనీసం నీరు కావాలన్నా సరే అడగటానికి ఏ అధికారి కానీ ఏ ప్రభుత్వం నుంచి కానీ స్పందన లేదు. మన ప్రాంతంలో ఇటు కొమ్మమూరు కాలువ, ఇటు నాగార్జున సాగర్ కాలువకి గత ఐదు సంవత్సరాల నుంచి వాటర్ నోటిఫికేషన్ కూడా ఇవ్వకుండా నీటి యొక్క విషయంలో భగవంతుడి మీద భారం వేసి ప్రభుత్వం పనిచేస్తా ఉంది. కానీ ఆ రోజు తక్కువ నీళ్లున్నా సరే chandrababu naidu గారు ఒక ప్రణాళికబద్ధంగా పనిచేయటం ద్వారా తక్కువ నీళ్లున్నా ఎక్కువ పంట పండించగలిగే ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఆ రోజు రైతాంగానికి కల్పించిన చరిత్ర తెలుగుదేశం పార్టీది. అలా ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఆ రోజు రైతాంగానికి కల్పించిన చరిత్ర. పిల్లలకి ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు చేసే ఉద్యోగస్తులకి ఒకటో తారీఖు జీతాలు లేవు. అలాగే మద్యంతో వ్యాపారం చేస్తా ఉంది ప్రభుత్వం. మద్యం ద్వారా వచ్చే ఆదాయంతో ప్రజల జీవితాలతో ఆడుకుంటా ఉంది. అలాగే ఈరోజు ఇవన్నీ మనందరికీ తెలుసు. చివరిగా మన లక్ష్యం ఒకటే, మరలా రెండు నెలల్లో ఎన్నికలు జరుగుతాయి. ఈ రెండు నెలల్లో జరగబోయే ఎన్నికల్లో ఇప్పుడు దాకా జరిగిన ప్రభుత్వ పరిపాలనని ఒక్కసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి ముందు ఏం చెప్పాడు, ఈ ఐదు సంవత్సరాల్లో ఏం చేశాడు? మీ ఊర్లో గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏం జరిగింది, ఈ ఐదు సంవత్సరాల్లో ఏం అభివృద్ధి జరిగింది, ఏ రకమైన పరిపాలన ప్రజలకి మంచిదో ఒక్కసారి మీరు ఆలోచించండి. మన కోసం పరితపించే వ్యక్తి, తెలుగు జాతి పది కాలాల పాటు బాగుండాలని చెప్పి తపన పడిన వ్యక్తి, ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తంగా తెలుగు వారి యొక్క ఆత్మస్థైర్యాన్ని, ధైర్యాన్ని ప్రపంచవ్యాప్తంగా తీసుకువెళ్ళి మనకి గుర్తింపు తీసుకొచ్చిన వ్యక్తి, ఎన్నో విధాలుగా అధికారంలో ఉన్న, అపోజిషన్లో ఉన్న ఈ జాతి కోసం నిరంతరం పరిశ్రమించిన వ్యక్తి, మన భవిష్యత్తుని తీర్చిదిద్దగలిగే సత్తా ఉన్న నాయకుడు నారా chandrababu naidu గారు. కాబట్టి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దాంట్లో మనమందరం కూడా కంకణబద్దులై నడుం బిగించాలని చెప్పి ఆకాంక్షిస్తూ, ఇందాక సోదరులు చెప్పారు, ప్రజలు అనుకుంటే ఏదైనా సాధ్యం. ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కుర్చీ మడత పెట్టి లోపల పెట్టే రోజు దగ్గరలో ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా ఒకటే, ప్రకా ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని పన్నెండు నియోజకవర్గాలు, బాపట్ల పార్లమెంట్లోని ఏడు నియోజకవర్గాలు ఈ మొత్తం కూడా గెలిచి మన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే దాంట్లో ఈ ప్రాంత ప్రజలు కీలకం కావాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి నారా chandrababu naidu గారి నాయకత్వం.